ఒక్క క్షణంలో ప్రపంచమంతా కలతలో మునిగి తేలుతుంది. అది ఎలా ఉంటుందో ఊహించండి. మిలియన్ల మంది ఒక్కసారిగా కనబడకుండా వెళ్ళిపోయే ఆ సమయంలో యెరూషలేములో ఇద్దరు అద్భుతమైన వ్యక్తులు ప్రత్యక్షమవుతారు. దేవుని శక్తితో ప్రవచనాలు చెబుతూ, అద్భుతాలు చేస్తూ సత్యం కోసం నిలబడతారు. ఇవి ఎప్పుడు జరుగుతాయి? ఒకదానితో ఒకటి ఎలా సంబంధం కలిగి ఉన్నాయి? ఇవాళ మనం బైబిల్ ప్రకారం తెలుసుకుందాం. రాప్చర్ అనే పదము లాటిన్ భాషలోని రాపియో అనే పదం నుంచి వచ్చింది. దానికి అర్థం తీసుకుపోవడం లేదా ఊపిరి లాగినట్లు ఎత్తుకుపోవడం. బైబిల్లో మనం చూసినట్లయితే మొదటి తెస్సలోనీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 16, 17 వచనాల్లో ఇలా చెబుతుంది. ప్రభువు తానే స్వరముతో, ప్రధాన దూత స్వరముతో, దేవుని బూర శబ్దంతో ఆకాశం నుండి దిగివస్తాడు. క్రీస్తులో మృతులైన వారు ముందుగా లేస్తారు. తరువాత మనం, అంటే జీవించి ఉన్న వాళ్ళం, వారితో కలిసి మేఘాలలో ప్రభువును కలుసుకోవడానికి ఎత్తబడతాం. ఇదే రాప్చర్, విశ్వాసులు ఒక్కసారిగా ఎత్తబడే క్షణం. కొంతమంది రాప్చర్ శ్రమల కాలానికి ముందు జరుగుతుందని నమ్ముతారు, కొంతమంది మధ్యలో ఉంటుందంటారు, మరికొంతమంది చివరిలో అంటారు. కానీ ఎప్పుడు జరిగినా ఇది దేవుని ప్రజలను భూమిపై రాబోయే తీర్పు నుంచి రక్షించేందుకు చేసే సంఘటన. రాప్చర్ తర్వాత ప్రపంచం గందరగోళంలో పడుతుంది. అంతిమ క్రీస్తు పైకి వస్తాడు. ఒక క్రొత్త ప్రపంచ వ్యవస్థ ఏర్పడుతుంది. అప్పుడు యెరూషలేములో ఇద్దరు రహస్యమైన సాక్షులు ప్రత్యక్షమవుతారు. బైబిల్లోని ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం ఈ ఇద్దరు సాక్షుల గురించి ఈ విధంగా చెబుతుంది. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను, వారు గోనెపట్ట ధరించుకొని 1260 దినములు ప్రవచింతురు. వారు దేవుని ముందు నిలబడి ఉన్న రెండు ఒలీవ చెట్లును దీపస్తంభముల లాంటి వారని చెప్పబడింది. వారికి అద్భుతమైన శక్తులుంటాయి. ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన యెడల వారి నోట నుండి అగ్ని బయలువెళ్ళి వారి శత్రువులను దహించివేయును గనుక ఎవడైనను వారికి హాని చేయ ఉద్దేశించిన యెడల అలాగున వాడు చంపబడవలెను. తాము ప్రవచించు దినములు వర్షము కురవకుండా ఆకాశమును మూయుటకు వారికి అధికారము కలదు. మరియు వారికి ఇష్టమైనప్పుడల్లా నీళ్లు రక్తముగా చేయుటకును నానా విధములైన తెగుళ్లతో భూమిని బాధించుటకును వారికి అధికారము కలదు. వారు ఎవరు? ఆ ఇద్దరు సాక్షులు ఎవరని మనం చూసినట్లయితే కొంతమంది వారు మోషే మరియు ఏలియా అని అంటారు. ఎందుకంటే వారు మరి ఈ లోకంలో చేసిన అద్భుతాలు ఆ రీతిగానే ఉంటాయి. మరికొంతమంది ఏలియా మరియు హనోకు అని అంటారు. ఎందుకంటే వారు మరణం లేకుండా పరలోకానికి తీసుకుపోయారు.
మరి ఏమైనప్పటికీ వీరు దేవుని తుదిచూపు, చివరి పిలుపు, ప్రజలు మారండి అనే సందేశాన్ని ఇవ్వడానికి వస్తున్నారు. ఈ ఇద్దరు సాక్షులు 3.5 సంవత్సరాలు అనగా 1260 రోజులు మరి యెరూషలేములో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారు. వారు అంతిమ క్రీస్తుని ఎదిరిస్తారు, ప్రజలను హెచ్చరిస్తారు. కానీ చివరికి అగాధం నుండి బయలుదేరే మృగము వారిపై యుద్ధము చేసి వారిని చంపేస్తుంది. వారి శవాలు యెరూషలేము వీధుల్లో 3 రోజులు పడుంటాయి. ప్రపంచం ఆనందిస్తుంది, బహుమతులు పంచుకుంటుంది, ఎందుకంటే ఈ ఇద్దరూ తమకు ఎంతో కష్టాన్ని కలిగిస్తారు కాబట్టి. కానీ 3 రోజుల తర్వాత దేవుని శ్వాస వారిలోనికి వస్తుంది. వారు లేచి నిలబడతారు. ప్రపంచం భయంతో చూస్తుంది. తర్వాత వారు పరలోకానికి ఎత్తబడతారు. ఆ క్షణంలో భూమి కంపిస్తుంది, మహాభూకంపం సంభవిస్తుంది. ఈ ఇద్దరు సాక్షుల పునరుజ్జీవం మరియు పరలోక ఆరోహణము రాప్చర్ని ప్రతిబింబిస్తుంది. దేవుడు తన ప్రజల్ని ఎలా తీసుకెళ్తాడో అదే విధంగా కనబడుతుంది. సమయం ఎప్పుడైనా కావచ్చు, కానీ సందేశం ఒక్కటే: దేవుడు తన ప్రజలను వదిలిపెట్టడు. మనము ఈ సంఘటనలను చూడకముందే రాప్చర్ జరిగిపోవచ్చు, లేదా వాటి మధ్యలో ఉండవచ్చు. కానీ ఒక్కటి మాత్రం నిజం, యేసుక్రీస్తు మళ్ళీ వస్తాడు. రాప్చర్ మనకు చెబుతుంది సిద్ధంగా ఉండమని. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటంను అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. కాబట్టి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని బైబిల్ రహస్యాలు, ప్రవచనాల వివరాలు చూడాలంటే తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు విశ్వాసంగా ఉండండి, పరలోకం కోసం ఎదురు చూడండి. Jesus coming soon.